పుట్టుకతోనే పోలియో బారిన పడ్డాడు. అప్పటి నుంచి ఒంటరితనానికి దగ్గరయ్యాడు. వయసు పెరుగుతుంటే నిరాశ నిస్పృహలకు లోనయ్యాడు. కానీ అందులోంచి బయటపడేందుకు ఆటలనే ఆయుధంగా ఎంచుకున్నాడు. ఆత్మవిశ్వాసం పెంచుకుంటూనే అనతి కాలంలోనే క్రీడలపై పట్టు సాధించాడు. తొలి ప్రయత్నంలోనే జాతీయ స్థాయిలో రెండు పతకాలు సాధించి వారెవ్వా అనిపించిన అనకాపల్లి కుర్రాడి సక్సెస్ స్టోరీ ఇది.
ఆర్థిక ఇబ్బందులున్నా ఆత్మవిశ్వాసమే పెట్టుబడిగా ముందుకు సాగుతున్నాడీ యువకుడు. తనలోని లోపం చూసి బాధపడకుండా ఆటల్లో రాణించాలనే తపనతో అథ్లెటిక్స్పై మక్కువ పెంచుకున్నాడు. పట్టుదలతో శ్రమించి మొదటి ప్రయత్నంలోనే జాతీయ స్థాయిలో పతకాలు సాధించాడు. ప్రతిభకు అంగవైకల్యం అడ్డు కాదని నిరూపించాడు ఈ యువ క్రీడాకారుడు. మైదానంలో పరుగులు పెడుతున్న ఈ యువకుడి పేరు బండారు లక్ష్మణ్. అనకాపల్లి జిల్లా జోగన్నపాలెంలో జన్మించాడు. తల్లిదండ్రులు అర్జున్, సత్యవతి వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ప్రస్తుతం ఇంటర్ చదువుతున్న లక్ష్మణ్ పుట్టుకతోనే పోలియో బారిన పడ్డాడు. ఎడమచేయి సరిగ్గా పనిచేయక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. అంగవైకల్యంతో నిరాశకు లోనైన లక్ష్మణ్ ఎలాగైనా దానిని అధిగమించాలని తలచాడు. అందుకోసం క్రీడలే సరైన మార్గమని భావించాడు. సోదరుడి సలహా మేరకు చిన్న వయసులోనే సొంతూరిని వదిలి విజయనగరానికి వచ్చాడు. అలా ఏడో తరగతిలోనే లక్ష్యాన్ని నిర్దేశించుకుని అందుకు తగ్గట్టుగా అహర్నిశలు శ్రమిస్తున్నాడు.
విజయనగరానికి వచ్చిన కొత్తలోనే ఓ ప్రైవేటు క్రీడా అకాడమీలో చేరాడు లక్ష్మణ్. ఒకవైపు విద్యాభ్యాసం కొనసాగిస్తూనే అథ్లెటిక్స్లో పట్టు సాధించాడు. నిత్యం మైదానానికి వెళుతూ కఠోరంగా శ్రమిస్తున్నాడు. ఇటీవల విజయవాడలో జరిగిన రాష్ట్రస్థాయి టోర్నమెంట్లో స్వర్ణ పతకం సాధించి పలువురి ప్రశంసలు అందుకున్నాడు.
పోలియోతో పుట్టాను, బాధపడ్డాను. ఇంటికాడ పేరెంట్స్ బాధపడ్డారు. ఇలా many sports school, Kadapa sports school ఇలాగ అన్నీ చెప్పాడు. ఇలా స్పోర్ట్స్ స్కూల్ కృష్ణారెడ్డి సార్ అన్నారు, ఆడికి వెళ్ళి ప్రాక్టీస్ అయ్యి ఒలింపిక్స్కి తయారు తయారు చేస్తారు అన్నారు. నేను ఫోర్ ఇయర్స్ అయ్యింది వచ్చాను. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవైలో జాయిన్ అయ్యాను. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెవెంత్ క్లాస్లో వచ్చాను. ఇంటర్ ఫస్ట్ ఇయర్ వచ్చి స్టేట్ రెండు గోల్డ్ మెడల్.
నాలుగేళ్లుగా పరుగు పందెం పోటీల్లో ప్రతిభ చూపుతూ జాతీయ స్థాయి పారా అథ్లెటిక్స్ పోటీలకు ఎంపికయ్యాడు లక్ష్మణ్. బెంగళూరులో ఇటీవల జరిగిన సీనియర్ పారా నేషనల్ మీట్లో ప్రతిభ కనబరిచాడు. నాలుగు వందల మీటర్ల పరుగులో స్వర్ణం, వంద మీటర్ల పరుగులో రజత పతకాలు సాధించాడు. పాల్గొన్న మొదటి జాతీయ టోర్నీలో రెండు పతకాలు సొంతం చేసుకున్నాడు.
నా మొదటి స్టేట్ మీట్లో four hundred metres gold medal సాధించాను. హండ్రెడ్ మీటర్స్ గోల్డ్ మెడల్ సాధించాను. International four hundred gold medal సాధించాను. Four hundred national hundred metres silver సాధించాను. రెండు పాటల గ్రౌండ్ బాగా చేస్తాను ఉదయాన్నే సాయంత్రం. అలానే ఇంటర్నేషనల్ మెడల్ కొట్టాలని కోరిక. అలాగే రెండు వేల ఎనిమిది ఒలింపిక్స్ ఆడాలి.
తనకంటూ ప్రత్యేక గుర్తింపు ఉండాలన్న తపనతోనే క్రీడారంగాన్ని ఎంచుకున్నట్లు చెబుతున్నాడీ పారా అథ్లెట్. తొలి జాతీయ టోర్నమెంట్లోనే పతకాలు సాధించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. భవిష్యత్తులో జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని పతకాలు గెలుచుకోవడమే లక్ష్యంగా సన్నద్ధమవుతున్నాడు. ఆర్థిక సమస్యలు వెంటాడుతున్నా వెన్నుచూపక జాతీయ స్థాయి పోటీల్లో పతకాలు సాధించడం పట్ల ఈ యువ క్రీడాకారుడి కోచ్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పారా అథ్లెట్లలోని ప్రతిభ వెలికితీస్తే పతకాలు సాధిస్తారని అంటున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే పారా ఒలింపిక్స్లో పాల్గొనే విధంగా లక్ష్మణ్ సాధన చేస్తున్నాడని చెబుతున్నారు.
వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా ఆర్థికంగా బాగా వెనుకబడినటువంటి వాళ్ళే. వాళ్ళ యొక్క బా దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ పేరెంట్స్ కొంత అమౌంట్ పెడుతుంటే మిగతా అమౌంట్ను నేను అరేంజ్ చేస్తూ పిల్లడికి ఈరోజు మొదటి ప్రయత్నంలోనే మన జాతీయ స్థాయి ఏదైతే ఉందో ఆ జాతీయ స్థాయిలో మెడల్ కొట్టించడం జరిగింది. ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో గోల్డ్ మెడల్ కొట్టాడు. అదేవిధంగా హండ్రెడ్ మీటర్స్లో కూడా గోల్డ్ మెడల్ సాధించి ఆంధ్ర రాష్ట్రం యొక్క పతాకాన్ని జాతీయ స్థాయిలో ఎగరవేశాడు. ఇలాంటి పిల్లలకి కానీ మీరు అందరూ కూడా ఏ చిన్న భరోసా కల్పించినా ఈరోజు మా ఇన్ని అంతర్జాతీయ స్థాయిలో పెట్టడం అనేది పెద్ద మ్యాటర్ కాదండి. నా టార్గెట్ కరెక్ట్గా two thousand eight twenty eight Olympics ఈ అబ్బాయినా వందకు వంద శాతము ఆడు ఆర్థికంగా అన్ని విధాలుగా సపోర్ట్ దొరికినలా చేసి వాడిని వందకు వంద శాతం భారతదేశం యొక్క పతాకాన్ని ఇతర దేశాలపైన ఎగరేయడం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందండి.
పదహారేళ్ల వయసులోనే పతకాల పంట పండిస్తున్నాడీ పారా అథ్లెట్. దాతలు సహకారం అందిస్తే అంతర్జాతీయ స్థాయి పోటీల్లోనూ పాల్గొని దేశానికి పతకాలు సాధిస్తానని చెబుతున్నాడు.